నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
The camera.
అవుతుందో చూద్దాము, లేదంటే మేమే మీకు హెల్ప్ చేస్తాం, సరేనా?
అన్నా ఇచ్చున్నాం.
ఓకే. పాలసముద్రం మండలాలు పాలసముద్రం
అన్న మీరంతా అట్టే ముందర బండి అన్న ప్లీజ్. సార్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మాత్రం తీసుకోండి అన్న.
మంత్రిగా ఉన్నారు, deputy C M, excise minister, commercial tax ఇన్ని పోర్ట్ఫోలియో పెట్టుకున్నారు. ఏం చేశారో ఆ దేవుడితో తెలియాల. మీరు చెప్తున్నారు ఆడపోయి మామిడి తోట నరికేస్తున్నారు, చెట్టు నరికేస్తున్నారు. ఇరవై రెండు వేల ఇరవైలో మీరే అన్యాయం చేసి పట్టా ఉండేదాన్ని దొంగ పట్టాగా మార్పిచ్చి మీరే డ్రామా లేపించి కొంతమంది అగ్ర కులాల కులాలని రెచ్చగొట్టి ఎస్సీల పైన అగ్ర కులాలని రెచ్చగొట్టేది, ఏ తేడాలు పెట్టించేది, ఇవన్నీ కూడా మీరు చేశారు. అవన్నీ కూడా మీరు సరి అయిపోయింది, మీరు నార్మల్ అయిపోయినారు, ఇవన్నీ కూడా అయిపోయి ఏజ్ వచ్చింది కదా, దేవుణ్ణి మొక్కుంటా ఆడాడ కూర్చొని ఏడన్నా ప్రసాదం తినుకుంటా ఫ్రీగా ఉంటారనుకుంటే మళ్ళా నిన్న పోయి ఆడపోయి రిచ్చిచ్చి పెడతారు. ఏం పెడతారు? చెట్లు నరికేస్తుంటారు. అయ్యా నారాయణ స్వామి, చెట్లు నరికే సంస్కృతి నీదయ్యా, మాది కాదు. రెండు వేల ఇరవైలో చెట్లు నరకలేదా? మేము ఆల్రెడీ ఫోటో చూపించాము. రెండు వేల ఇరవై రెండులో నువ్వు మామిడి తోట నరకలేదా? అదేవిధంగా కాయ కాస్తుండే మాయ తోటను కూడా పక్షపాతం లేకుండా నరకలేదా? మీరు రెండు వందల చెట్లు నరకలేదా బాలగంగనపల్లిలో? అది ఎవరికి తెలియదా? అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఈ ప్రపంచమే తెలియదు అనుకుందంట. ఆ విధంగా ఈ సంస్కృతి స్టార్ట్ చేసింది నువ్వు, చెట్లు నరికిచ్చింది నువ్వు, దొంగ పటాలు వేసింది నువ్వు, దొంగ దొంగలంతా కూడా ప్రోత్సహించింది నువ్వు. రెడ్ శాండిల్ దొంగలను నువ్వు ప్రోత్సహించలేదా? గుట్కా స్కామ్లో మీరు గుట్కాను ప్రోత్సహించలేదా? అదేవిధంగా గంజాయి ప్రోత్సహించలేదా? నువ్వు రా, నిజంగా దమ్ముంటే వన్ టు వన్ డిబేట్కి తిరుగు. ఏదో పనికి మాలిన ఒక పది మంది తీసుకోపోయి ఆవు అని చెప్పేసి ఆ తోట దగ్గర పోయి ఒక ప్రెస్ మీట్ ఇచ్చేస్తే అన్నీ మర్చిపోతారా జనాలు? నువ్వు చేసిన పనికి మాలిన పనుల వల్ల అన్ని మండలాల్లో, ప్రతి మండలాల్లో రెవెన్యూ సమస్య ఉంది. ఉందా లేదా? మీరే విలేకరులు అన్ని చోట్ల చూస్తున్నారు కదా. ఎక్కడ పెట్టినా రెవెన్యూ సమస్య సదస్సు పెడితే ఒక్కొక్క మండలానికి సుమారుగా డెబ్ ఏడు వందల నుంచి వెయ్యి రెవెన్యూ సమస్యలు వస్తుంది. ఎవరు చూసినా అయ్యా నా భూమిని ఆక్రమించేసినారు, అయ్యా నాకు పట్టా లేదు, అయ్యా నాది వన్ బి వన్ బి లేదు, అయ్యా నాది ఆన్లైన్ నుంచి తీసేసినారు.